Prakasam జిల్లా దొనకొండ మండలం దొండపాడు గ్రామంలో శ్రీ ఆనంద ఆశ్రమంలో ఘనంగా దేవి శరన్నవరాత్రి మహోత్సవములు. ఐదో రోజు ఆశ్వీజ శుద్ధ పంచమి శరన్నవరాత్రుల్లో భాగంగా శ్రీ ఆనందాశ్రమంలో వేంచేసి ఉన్న శ్రీ ఈశ్వరి మహాదేవి శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరిగా దర్శనమిచ్చారు. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, శ్రీ విశ్వేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకరణ చేశారు. ఉదయం 7 గంటల నుండి పంచామృత శివాభిషేకాలు, అమ్మవారి అష్టోత్తర శతనామావళి, సామూహిక కుంకుమ పూజలు నిర్వహించి తదనంతరం ధూప దీప మహానైవేద్యాలు చెల్లించి సామూహిక హారతలు ఇచ్చారు. వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేయగా ఉభయదాతలు దొండపాడు గ్రామ వాస్తవ్యులు దండుపాటి గంగయ్య వచ్చిన భక్తులకు అన్నదానం చేశారు. ఎనిమిదవ రోజు శ్రీ ఈశ్వరి మహాదేవి శ్రీ లలితాంబ అమ్మవారిగా దర్శనమిస్తుందని శ్రీ భైరవానంద స్వామి తెలియజేశారు.